కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను తన గుప్పిట్లో పెట్టుకుని నిర్వీర్యం చేస్తోందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు vemulawada పట్టణంలోని ఎస్బీఐ శాఖ ముందు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇటీవల బీజేపీ ఎలక్టోరల్ బాండ్ పథకాన్ని రాజ్యాంగ విరుద్ధమని భావించి నిషేధం విధించిందని అన్నారు. ఈ పథకం ద్వారా స్వీకరించిన విరాళాలను బహిర్గతం చేయాలని, అన్ని రాజకీయ పార్టీలకు ఎన్నికల విరాళాలపై పూర్తి సమాచారాన్ని మార్చి 6 లోపు బహిరంగపరచాలని, ఎన్నికల కమిషన్ కు సమర్పించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కోర్టు ఆదేశించిందని, కానీ దానికి అనుగుణంగా నడుచుకోవాల్సిన బీజేపీ ప్రభుత్వం దాతల గురించిన సమాచారం పబ్లిక్ గా ఇస్తే కార్పొరేట్లకు తన సంబంధాలను బహిర్గతం అవుతుందని భయపడుతోందన్నారు. బీజేపీ ఆందోళన చెందుతూ ఎలక్టోరల్ బాండ్ సమాచారాన్ని పంచుకోవద్దని మోడీ ప్రభుత్వం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాపై ఒత్తిడి తెస్తూ పెత్తనం చలాయిస్తోందని అన్నారు. కోర్టు నిర్ణయంతో ఎన్నికల్లో నల్లధనానికి వ్యతిరేకంగా నిర్ణయాత్మక చర్యగా ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు స్వాగతించాయన్నారు. ఎలక్టోరల్ బాండ్ పథకం ప్రవేశపెట్టినప్పటి నుండి బీజేపీ పార్టీ ఒక్కటే 26,000 కోట్లకు పైగా అందుకుందని, ఇది మొత్తం ఎలక్టోరల్ బాండ్లలో 55% ఉందన్నారు. ఎలక్టోరల్ బాండ్ వివరాలను పంచుకోవటానికి జూన్ వరకు పొడిగించాలని కోరుతూ ఎస్బీఐతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయించిందని అన్నారు. భాజపా ఆర్థిక అవకతవకలను, నల్లధనం మూలాన్ని దాచిపెట్టేందుకు ఎస్బీఐను బీజేపీ ప్రభుత్వం ఉపయోగించుకుందని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వ రంగ సంస్థలను తన గుప్పెట్లో పెట్టుకున్న బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మానుకోవాలి, మానుకోవాలి.
ఫోటో ఫోటో.
మానుకోవాలి, కేంద్రం మానుకోవాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీల గారి నాయకత్వం. వద్దురా నాయనా,
ఇటీవల సుప్రీంకోర్టు ఒక తీర్పులో రాజకీయ పార్టీలకు ఎలక్ట్రల్ బాండ్ ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని నిన్నటి లోపల అందివ్వాలని చెప్పని ఎస్బీఐని ఆదేశిస్తే, ఎస్బీఐ తాత్పర్యం చేస్తూ నిన్నటి రోజు సుప్రీంకోర్టులో మాకు జూన్ 30 దాకా గడువు కావాలని చెప్పని వేసినటువంటి పిటిషన్ పైన ఒత్తిడి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఉందన్నటువంటి అంశంలో ఈరోజు All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఎస్బీఐ బ్యాంకుల ముందు మేము ధర్నా చేస్తూ 2017 నుండి ఆయా రాజకీయ పార్టీలకు ఎలక్ట్రల్ బాండ్ ద్వారా నిధులు సమకూర్చేటువంటి అవకాశం వస్తే ఒక భారతీయ జనతా పార్టీకే 26,566 కోట్ల రూపాయల ఎలక్ట్రో బాండ్లు ఉన్నాయి ఈరోజు. ఈ దేశంలో ఉన్న మిగతా అన్ని రాజకీయ పార్టీలకు కలిసి 12,000 కోట్లున్నాయి. అంటే మొత్తం కలిపితే 55% ఈరోజు భారతీయ జనతా పార్టీ దగ్గర డబ్బు ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత భారతీయ జనతా పార్టీ ఇబ్బందుల్లో పడి బయట ప్రపంచానికి చెప్పడాని కోసం నిరాకరించే క్రమంలో 6 మాసాల గడువు ఈరోజు ఏదైతే ఎస్బీఐ బ్రాంచ్ కోరిందో దాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. మీ బ్రాంచులన్నీ కూడా పూర్తిగా కంప్యూటరైజ్ కాబట్టి ఎప్పటికప్పుడు సమాచారాన్ని vemulawada బ్రాంచ్లో జరిగినటువంటి సమాచారం అంతా క్రోడీకరించి కేంద్రంలో ఉన్నటువంటి ఈ బ్రాంచ్లకు సంబంధించిన కేంద్ర బ్రాంచ్లలో కూడా అవసరమైతే తెలుసుకున్నటువంటి సమాచారం, నైపుణ్యము పెరిగిపోయిన సాంకేతిక క్రమంలో ఉన్నప్పటికీ ఎందుకు ఈ 6 మాసాలు గడువు కొడుతున్నా చెప్పనేటువంటిదే ఈరోజు మా ప్రధాన ప్రశ్న. ఈరోజు 10 సంవత్సరాలు అధికారం ఉందో లేదో భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ దేశంలో 26,000 కోట్లను ఎలక్ట్రల్ బాండ్ల పేరిట ఏదైతే డబ్బును సమకూర్చుందో దాని వివరాలను బయట పెట్టాల్సిందని చెప్పని మేము ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చి అధికారం వచ్చి ఇవాళ 9 సంవత్సరాల పైబడుతుంది. కానీ ఇలా నల్ల ధనాన్ని తీసుకొచ్చి ఇలా ప్రజలకు పంచుతా అని ప్రతి ఖాతాలో 15 లక్షలు ఎత్తా అని మోసం చేసిన ఘనత ఇలా భారతీయ జనతా పార్టీ. అలాగే ఎస్బీఐలో ఇలా వారు బాండ్లు అత్యధికంగా పెట్టి ఇలా అది వెలికి తీసే పరిస్థితిలో దాన్ని ఆపి ఇలా రేపు రాజకీయ వ్యవస్థలో ఖర్చుల కోసమో దేనికోసం మళ్ళీ ఆపి ప్రజలను మోసం చేసే విధంగా ఇలా భారతీయ జనతా పార్టీ ఉన్నది. కాబట్టి ఎస్బీఐ సిబ్బంది ఏం చేయాలంటే ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలిపే విధంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు సుప్రీంకోర్టులో వేసినా కూడా ప్రజలకు చెప్పే విధంగా ఉండాలి. కాబట్టి తప్పకుండా అది బహిరంగం బయటపెట్టి ఇలా ప్రజల ముందు నిర్దోషులుగా నిలబడతారనే పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి భయపడి ఇలా భారతీయ జనతా పార్టీ అది బయటకు పెట్టకుండా ఆపేందుకు ప్రయత్నం చేస్తుంది. దాని మీదనే ఇలా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని కూడా మనం చేస్తుంది.